Sudigali Sudheer family stars show పై రష్మి గౌతమ్ షాకింగ్ కామెంట్స్ చేసిందట. సుధీర్ తాజాగా చేస్తున్నటువంటి ఈటీవీ షో ఫ్యామిలీ స్టార్స్ అందరినీ తీసుకుని వచ్చి ఎంతో సందడి చేసి ఫ్యామిలీ స్టార్ షోలో ఇద్దరు బ్యూటీస్తో సందడి చేస్తున్నారు మన సుడిగాలి సుధీర్. అయితే అప్పుడప్పుడు వచ్చేటువంటి గ్లామర్ బ్యూటీస్ కాస్త శృతి మించిపోయి వచ్చేస్తున్నారు. తాజాగా హమీదా ఖతూన్ వచ్చింది. హమీదా బిగ్ బాస్ వల్ల బాగా ఫేమస్ అయింది. ఆ తర్వాత కొన్ని సీరియల్స్లో నటిస్తూ కొన్ని స్పెషల్ షోస్ చేస్తూ యూట్యూబ్లో హల్చల్ చేస్తోంది హమీదా. అయితే హమీదా వచ్చి తన బర్త్డే సందర్భంగా సుడిగాలి సుధీర్తో కలిసి కొన్ని పాటలకి డాన్స్ చేసింది. ఛాన్స్ పే డాన్స్ అన్నట్టుగా అవకాశం దొరికిన ప్రతిసారి సుధీర్తో రొమాన్స్ చేస్తోంది. సో అలా సుధీర్తో మరి ఈమె కాదు ఇంకా చాలా మంది ఎక్కువగా అయితే ఆయన్ని ఫిదా చేస్తున్నట్టుగా సో సుధీర్కి మస్కా ఇస్తూ ఆయనతో రొమాన్స్ చేసే రేంజ్లో పర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు. అందుకే ఈ షో చూసినటువంటి రష్మి గౌతమ్ అయితే సో శ్రీకృష్ణుడి జాతకంలో మచ్చేసుకుని పుట్టేసినట్టున్నాడు, ఎక్కడికి వెళ్ళినా గోపికలతో సందడి చేస్తున్నాడు మన Sudheer. So family stars show నాకు చాలా నచ్చింది. సో చాలా ఎనర్జెటిక్గా ఉంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఎంత వాళ్ళైనా పంచులతో ఆడేసుకుంటున్నావు, నాకైతే బాగా నచ్చింది. నేను కూడా తప్పకుండా చూస్తాను. ఖచ్చితంగా సినిమా రేంజ్లో అయితే ఈ షోని ప్లాన్ చేస్తున్నావు. ఖచ్చితంగా ఈ సినిమా వల్ల ఎలాగైతే మీకు పేరు వస్తుందో ఈ షో వల్ల కూడా అంతే పేరు వస్తుందని సుధీర్ కొత్త షో ఫ్యామిలీ స్టార్స్ పై తన అభిమానాన్ని చాటుకుంటూ సుధీర్ని కృష్ణుడితో పోల్చేస్తూ ఈ షోకి తప్పనిసరిగా ఫ్యూచర్లో వస్తానంటూ ఆల్ the very best చెప్పేశారు. అలాగే స్టార్స్ చాలా మంది వచ్చి ఎంతో సందడి చేస్తున్నందుకు యాంకర్స్గా ఉన్న స్రవంతి భానుకి కూడా శుభాకాంక్షలు చెప్పారు రష్మి.